మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్కారం, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు, లలిత ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గురువు గారు. అయితే ఒక ప్రత్యేకమైన జాతకానికి సంబంధించి ఈ రోజు డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం మరి గురువు గారు మన దగ్గర ఉన్నారు. సో డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ ఒకసారి కనుక్కుందాం. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
ప్రత్యేకమైన జాతకము అన్నాను. అయితే మూడు వారాల క్రితం మీరు ఒక విషయం చెప్పారు గురుగారు. వేణుస్వామి గారి విషయంలో ఆయన శుక్రమహర్దశ నడుస్తుంది కాబట్టి వివాదాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి, కాస్త జాగ్రత్త, వివా వివాదాలు ఏర్పడతాయి, కాస్త జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది అని చెప్పేసి అన్నారు.
వివాదాలు ఏర్పడతాయి. అవును,
అయితే ఇప్పుడు చూసుకుంటే మనం టీవీ ఫైవ్ మూర్తి గారితో వివా వివాదాలు ఎక్కువైపోయింది. అసలు ఏంటి దీనికి గల ప్రత్యేకమైన కారణం ఎలా ఏమైనా ఉందంటారా? అసలు ఆయన జాతకం ఎలా ఉంది ఒకసారి?
తప్పకుండా అమ్మ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నేను త్రీ వీక్స్ బ్యాక్ ఆయన జాతకం తీసుకున్నప్పుడు కూడా ధనుర్లగ్నము చాలా అంటే ఆ రోజు ఆ జాతకం వివరించడానికి గల ముఖ్యమైన కారణం ఏంటంటే జనాలకి కొన్ని కొన్ని విషయాలు తెలియాలి. తెలిస్తే చాలామంది ఏం చేస్తారు, ఇప్పుడు శుక్రమహర్దశ అనగానే అందరికీ ఎలా ఉంటుంది, అబ్బా అద్భుతమైన భోగం అని అనుకొని తీసుకెళ్ళి కొన్ని ఇన్వెస్ట్మెంట్స్ చేయడం కానీ ఇట్లాంటివి చేస్తూ ఉంటాం. సర్వసాధారణంగా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయడం, శుక్రమహర్దశ వచ్చిందన్నారు, మనం బిజినెస్ స్టార్ట్ చేద్దాం అట్లా అనుకుంటుంది. కానీ కొంతమందికి ఏమవుతుంది, కలిసి వస్తే కొంతమందికి నష్టపోతారు. అలాగా ఎందుకు నష్టపోతారు, ఎందుకు కలిసి వస్తుంది, ఎందుకు వివాదాల్లోకి వెళ్తారు, మనం అసలు ఏ మహాదశ అయినా సరే దానికి చూసుకోవాల్సిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటనే కోణంలో చేశాను ఆ రోజు ఆయన జాతకాన్ని. అయితే ఎందుకు అంటే ఇక్కడ చూడండి, శుక్రుడు అనగానే శుక్ర రాసుల్లో ఉండే గ్రహాలు కూడా మనం తీసుకోవాలి. కేవలం శుక్రుడు మహర్దశ అనగానే శుక్రుడు పన్నెండులో ఉన్నాడు అద్భుతం అన్నట్టు కాదు. శుక్రుడు పన్నెండులో ఉంటే లగ్జరీ లైఫ్ ఇస్తాడు. కానీ ఇక్కడ ఏమయ్యాడు, శుక్రుడు కుజుడితో పరివర్తన చెందాడు. శుక్రరాశిలో కుజుడు, కుజరాశిలో శుక్రుడు, రాహువు కుజుడు కూడా ఇద్దరు కూడా శుక్రరాశిలో ఉన్నారు. అంటే ఏమిటి, కుజుడు వివాదాలకు కారకుడు, పోలీస్ స్టేషన్స్కి కారకుడు, గొడవలకు కారకుడు, రాహు మీడియాకు కారకుడు. అందుకని మీడియా ద్వారా ఈ గొడవలు ఇవన్నీ వస్తాయి అనేటువంటిది ఆ రోజు నేను చెప్పడం జరిగింది. అది మూడు వారాల క్రితం చెప్పాను. దాని తర్వాత అలా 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 అది పెరుగుతూ వచ్చింది. చూస్తే కనుక అది ఒక నాలుగైదు రోజుల నుంచి టీవీ ఫైవ్ మూర్తి గారితో కూడా ఈ గొడవలు అనేవి జరుగుతున్నాయి. అయితే ఎప్పుడైనా ఎవరికైనా ఇలా జాతక చక్రంలో ఒక మంచి మహాదశలు వచ్చినప్పుడు నేను చాలా అనుభవాలు చూస్తాను దీంట్లో. ఎలా అంటే, ఏమంటే గురు మహాదశ నడుస్తుందండి, నాకు చాలా బాగుంటుంది అన్నారు వేరే వాళ్ళందరూ, నాకు ఎందుకు బాగాలేదు అంటారు. ఇలా గురువు అని కానీ శుక్రుడు కానీ బుధుడు కానీ ఇవన్నీ మరి శుభగ్రహాలే కదా. శుభగ్రహాల మహాదశ వచ్చినప్పుడు కూడా ఎందుకు ఇలా జరుగుతుందంటే ఆ యొక్క మహాదశ నడుస్తున్నటువంటి రాసుల్లో పాపగ్రహాలు ఉంటాయి. ఆ పాయింట్ చెప్పాలనే కోణంలో ఆయన జాతకం వేయడం జరిగింది. కానీ మరొక ఇంట్రెస్ట్ ఏమీ లేదు ఆయన జాతకం మీద నాకు. ఓకే, అయితే అది కూడా జెన్యూన్ జాతకం అని తెలుసుకున్నాకే వేయడం జరిగింది. రైట్,
ఎందుకంటే అందరి జాతకాలు ఆయన చెప్తారు, ఆయన జాతకం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది.
తెలుసుకోవాలి కదా, ఉంటుంది కదా, అది ప్రజలకు ఉపయోగపడుతుంది కదా అనే కోణంలో వేశాం. అయితే ఇక్కడ ఒక మనిషికి ఇంకో మనిషితో ఎందుకు అవుతుంది గొడవ అసలు? ఇప్పుడు చాలామంది నాకు నిన్న ఒక ఫోన్ కూడా వచ్చింది నాకు, ఏమండి అతను బ్రాహ్మణుడు కదా, మీ జ్యోతిష్కుడే కదా, మీరు సపోర్ట్ చేయాలని. అన్నాను. అలా కాదండి, మనం పర్ఫెక్ట్ పర్సన్ ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం, చేయమని కాదు. అయితే ఇక్కడ ఇప్పుడు ఈయన మీద వచ్చిన ఎలిగేషన్స్ ఏంటంటే వామ వామాచార సంబంధించిన పూజలు చేస్తున్నారు, ఏదో యోని పూజలు చేస్తున్నారు, అది ఇది అని గందరగోళం వచ్చింది. నేనేమంటానంటే గుప్తంగా కొన్ని కొన్ని పూజలు చేయాల్సి ఉంటుంటాయి, కొంతమంది చేస్తుంటారు, నేను ఉంటుంది అట్లాంటివి చేస్తుంటారు.
ఉంటుంది నిజంగా. అవునా?
అయితే వామాచారంలో చేస్తేనే సెట్ అవుతుంది, నార్మల్గా లలితా సహస్రనామాలో లేకపోతే విష్ణు సహస్రనామాలో చేస్తే సెట్ కాదనేటువంటి మైండ్ సెట్ ఫస్ట్ తీసేసేయాలి మైండ్లో నుంచి. ఇప్పుడు రుద్రాభిషేకం చేసుకున్నాము శివుడిది, ఎందుకు క్లియర్ అవ్వదండి? అవుతుందిగా ఖచ్చితంగా, అవునా కదా? మరి విష్ణు సహస్రనామాలు చేసుకున్నాము, ఇంట్లో సుదర్శన హోమం చేసుకున్నాము. అంటే ఏమిటంటే జనాల యొక్క ఆలోచన విధానం, ప్రాబ్లమ్స్, పబ్లిక్ ఏంటంటే ప్రాబ్లమ్స్లో ఉంటారు. సరే ఏదో ఒక పెద్ద పూజ ఏదైనా చేయించేసుకుంటే, వామాచారంలో చేయించేసుకుంటే మనకు క్లియర్ అయిపోతుందేమో, అది కూడా అమ్మవారిదే కదా అన్న భావనలో ఉంటారు. నేనేమంటానంటే అది ఏదో చేసేస్తే నాకు వస్తుందనేటువంటి మైండ్ సెట్ నుంచి ఫస్ట్ బయటికి రావాలి ఎవరైనా కానీ. అయితే ఇక్కడ ఇతను చేస్తున్న ఎలిగేషన్ ఏంటి దీని మీద అంటే, ఈయన ఐదు కోట్లు అడిగారు అని, ఇతను టూ థౌజండ్ సెవెంటీన్త్ నుంచి కూడా నన్ను ఇబ్బంది పెడుతున్నారని ఇతను అనడం వీళ్ళిద్దరి మధ్యనే నడుస్తుంది.
యుద్ధం జరుగుతుంది, మాటల యుద్ధం బాగానే జరుగుతుంది.
అయితే ఇన్ని ఛానల్స్ ఉండగా ఎందుకు టీవీ ఫైవ్ మూర్తి గారితోనే ఫస్ట్ నుంచి కూడా వీళ్ళిద్దరికి వైరం? ఈ రోజుది కాదు, సెవెన్ ఇయర్స్ నుంచి ఎందుకు వీళ్ళిద్దరికి వైరం అంటే, ఎప్పుడు కూడా ఇద్దరు వ్యక్తుల మధ్యన వైరం ఎప్పుడు వైరం ఎప్పుడు వస్తుంది అంటే ఇది కూడా ఒక కాంబినేషన్ ఆఫ్ ప్లానెట్స్ వల్ల వస్తుంది. అది ఎలాగా అంటే ఫస్ట్ వైరాన్ని కలిగించే గ్రహస్థితి ఉండాలి వాళ్ళలో. ఇది టీవీ ఫైవ్ మూర్తి గారి జాతకం. ఇది ఇంది టైం లేదు కాకపోతే వన్ వన్ నైన్టీన్ సెవెంటీ అని వికీపీడియాలో ఉండి చూసి వేస్తున్నాను. అంటే ఇది జస్ట్ ఇది అందరికీ జస్ట్ ఒక విజ్ఞానం కోసం అనుకోండి, అంతేగాని వాళ్ళ జాతకాలు వేసి నేను ఇక్కడ కొత్తగా ఇది ఏదేం లేదు. కాకపోతే మీ అందరికీ కూడా తెలియడం కోసం, ఎందుకంటే మీ మీరు కనుక ఒకవేళ ఎవరితోనైనా పార్ట్నర్షిప్ చేస్తున్నారు, ఫ్రెండ్షిప్ చేస్తున్నారు, అలాంటప్పుడు పనికి వస్తుంది ఈ యొక్క కాంబినేషన్ అనేటువంటిది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఈయన జాతక చక్రంలో ఇతనిది కన్యారాశి, కుజుడు శని పరివర్తన చెందారు. సో కుజ శని పరివర్తన ఉంటే ఫైటింగ్ అంటే ఒక యుద్ధం చేయడంలో కానివ్వండి, ఒక దీంట్లో కానీ స్ట్రాంగ్గా నిలబడతారు వాళ్ళు. ఎందుకంటే కర్మ ఈజ్ పరివర్తన విత్ మార్స్, అంటే స్ట్రాంగ్గా ఉండే తత్వం. ఎట్ ఏ సేమ్ టైం ఒక లవింగ్ నేచర్ కూడా ఉంటుంది. ఎందుకు గురు శుక్ర పరివర్తన ఉంది ఇతనికి. సో రెండు ఉంటాయి ఈ దాంట్లో. ఈ గురు శుక్ర పరివర్తన ఉన్నప్పుడు కళారంగాల్లోకి వెళ్ళాలని, ఒక సినిమా తీయాలని, లేకపోతే ఒక డైరెక్టర్ అవ్వాలని, ఈ లక్షణాలు కూడా వీళ్ళలో ఉంటాయి. వీళ్ళు చేస్తారు కూడా, డైరెక్షన్స్ కూడా చేస్తారు వీళ్ళు జాతకం పరంగా చూసుకుంటే ఈ మూర్తి గారు. అయితే మరి వీళ్ళిద్దరికి ఎందుకు వైరం? ఏం వేరే ఛానల్స్ వాళ్ళందరితో ఎందుకు వైరం లేదు? ఒక ఇంకొక వాళ్ళిద్దరితో కూడా రావచ్చు మేబీ ఫ్యూచర్లో, ఎందుకంటే ఈ జాతకంలో అలా ఉంది కాబట్టి. ఇంకొకటి రెండు అండి, ఇంకెక్కువ ఛానల్స్తో కూడా వైరం రావచ్చు. అయితే ఇక్కడ మనం ఎప్పుడైనా ఇద్దరు వ్యక్తులు వైరం చేస్తారు అంటే దాన్ని మనం చూడాల్సింది ఏమిటంటే, ఈ శని కుజులు గనక ఈయన జన్మజాతకంలో అంటే ఇంకొకరి జాతకంలో కుజుడితో కానీ శనితో కానీ కనెక్ట్ అయితే అది వైరంగా మారుతుంది. ఎలాగా చూపిస్తారని మీకు ఇప్పుడు మూర్తిగారి జాతకంలో కుంభంలో కుజుడున్నాడు, ఇతని జాతకంలో వృషభంలో కుజుడు ఉన్నాడు. అంటే కుజుడు నాలుగో దృష్టితో ఇక్కడుండే ఈయన రాశిలో ఇక్కడుండే కుజుడిని చూస్తున్నాడు, అంటే వైరకారకుణ్ణి. అలాగే ఈ కుజుడు వక్రించి మేషంలోకి వెళ్తున్నాడు. ఈయన మేషంలో శని ఉన్నాడు. అంటే శనికి కుజుడికి పరివర్తన అండ్ కాంబినేషన్స్ దృష్టి ఏర్పడింది. ఎవరి జన్మజాతక చక్రంలో అయినా ఇది రాసిస్తున్నాను, రాసుకోండి కావాలంటే సవాల్ డ్యామ్ షూర్గా చెప్తున్నా. శని కుజులు కలిసి ఉన్నారు, వాళ్ళ ఫైటింగ్ నేచర్ ఖచ్చితంగా ఉంటుంది వాళ్ళలో. అంటే యుద్ధం చేయాలి, నేను ఎట్లాగైనా సరే సాధించాలి, నేను ఎట్లాగైనా సరే గెలవాలి, నన్ను అంత మాట అంటావా సవాల్ నేను చూసుకుంటా అనేటువంటి తత్వం ఉంటుంది శని కుజులు కనుక కలిసి ఉంటే. కలిసి ఉన్నా పరివర్తనలో ఉన్న పరివర్తనలో ఉంటే మరింత ఎక్కువగా ఉంటుంది. ఆ పోర్ట్ఫోలియో లగ్నానికి వస్తే ఇంకా ఎక్కువగా ఉంటుంది. పోర్ట్ఫోలియో లగ్నం అంటారు, ఇంకా అధికంగా ఉంటుంది. మనకి ఇతని లగ్నం తెలియదు కానీ అధికంగా ఉంటుంది. అయితే ఇక్కడ ఇప్పుడు వేణుస్వామి గారు అడిగారు మమ్మల్ని, మీ అందరూ సపోర్ట్ చేయండి అదండి ఇదండి అని. నేను చెప్పేది ఒకటే, వేణుస్వామి గారని కాదు లేకపోతే మూర్తి గారని కాదు, ఇద్దరిలో ఇతను కనుక నిజంగా తప్పులు చేసి ఇబ్బంది పెడుతున్నట్లయితే ఎవరు సపోర్ట్ చేయరండి. ఇతను కనుక న్యాయంగా ధర్మంగా ఉంటే అందరూ సపోర్ట్ చేస్తాం, అందులో ఎటువంటి డౌట్ లేదు, అందరూ సపోర్ట్ చేస్తాం. ఇది ఇవాళ ఈ ఈ ఆస్ట్రాలజర్ అనో లేకపోతే మనందరం ఆస్ట్రాలజర్స్ కదా, ఒక ఆస్ట్రాలజీకి సపోర్ట్ చేయాలి అంటే చేస్తాం, ఎందుకు చేయం? కాకపోతే ధర్మం ఎక్కడుంటే అక్కడ. ఇప్పుడు ఈయన ధర్మంగా ఉన్నారు, మూర్తి గారు ధర్మంగా ఉన్నారు, ఈయనకి సపోర్ట్ చేస్తాం. లేదు ఈయన వేణుస్వామి గారు ధర్మంగా ఉన్నారు, ఈయనకి సపోర్ట్ చేస్తాం. ఇక్కడ ఏంటంటే అయితే న్యాయానికి ధర్మానికి అందరం ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం.
న్యాయానికి ధర్మానికి
కాకపోతే ఒక విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇవాళంటే వేణుస్వామి గారు బయటికి వచ్చి ఆ యోని పూజలని అదని ఇదని అన్ని లక్షలు తీసుకున్నారని అంటున్నారు. ఇన్ని లక్షలు తీసుకుంటున్నటువంటి జాతకాన్ని మనం చూసి అబ్బా పది లక్షలు తీసుకుంటున్నారా, పదిహేను పదిహేను లక్షలు తీసుకుంటున్నారు అంటున్నారు. ఇదంతా జుజుబీ చెప్పాలంటే. అంటే ఏంటంటే ఇది ఇంకా చాలా తక్కువ. నేను చూసా కోట్ల రూపాయలు తీసుకునే వాళ్ళని నేను చూసాను నా కళ్ళతో.
ఆస్ట్రాలజర్స్
ఆస్ట్రాలజర్స్ కోట్ల రూపాయలు పూజలకు తీసుకున్న వాళ్ళని నేను చూశాను. నేనేం చేయించుకోలేదు, నేను చూసా, నేను ఎందుకు చేయించుకుంటా
అదే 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 మీరు చేయించుకున్నారని కాదు, సో కోట్ల రూపాయలతో వ్యాపారం.
చేసేవాళ్ళు చూశాను నేను. అంటే ఇక్కడ రెండు విషయాలమ్మా. నువ్వు శాస్త్రోక్తంగా నువ్వు లక్షలు ఖర్చు పెట్టు మంచిదే. ఎట్లాగా ఇప్పుడు ఒక పెద్ద రుద్రాభిషేకం చేసాం, కొన్ని కొంత ఒక వంద మంది బ్రాహ్మణులు పెట్టి, ఒక ఒక వ్యక్తికి వాళ్ళ అబ్బాయికి బాగాలేదు. అప్పుడు ఒక ఆస్ట్రాలజర్ ఇట్లాగే సజెస్ట్ చేశాడు ఆయనకి, ఏమంటే నలభై రోజుల పాటు నలభై ఒక్క రోజుల పాటు రుద్రాభిషేకం చేద్దాం వంద మందిని పెట్టి. ఆయన చాలా పెద్ద కోటీశ్వరుడు, ఆయన పెట్టాడు, వాళ్ళ అబ్బాయి బతికాడు, అది తప్పు కాదు. కానీ యోని పూజలను అదనో ఇదనో అక్కడ అమ్మవారు ఉన్నటువంటిది ఏదైతే కామాఖ్య ఉందో అది సత్యం, అమ్మవారి యొక్క అనుగ్రహం సత్యం, అమ్మవారు ఉండడం సత్యం, అక్కడ యోని ఆకారంలో ఉన్నది సత్యం. ఎందుకంటే అది మాతృస్వరూపం, అదంతా కూడా ఆ కోణంలో చూడాలి. కానీ మరొక మరొక కోణంలో నిజంగానే కొన్ని కొన్ని వాటిల్లో అలాగే ప్రసాదాలు పెడతారు.
అంటే వామాచార పద్ధతిలో
ఇప్పుడు కాశీ వామాచార పద్ధతిలో ఉన్నది లేదని కాదు, కానీ అయితే నేను చెప్పేది ఏంటంటే మందు మాంసం వామాచార పద్ధతిలో ఉంటాయండి, నేను ఉండవు అనట్లేదు, ఖచ్చితంగా ఉంటాయి.
మందు మాంసం బ్రాహ్మణులే చేస్తారా వాటిని?
పంచమకారాలు అంటారు, తెలుసు కదా మీకు.
చెప్పండి గురుగారు.
పంచమకారాలు అంటారు. పంచమకారాలు అంటే అందరూ ఏమనుకుంటారు? పంచమకారాలు అంటే మందు అంటే మందు తాగాలి, మాంసం అంటే మాంసం తినాలి, మైథునం అంటే సెక్స్ చేయాలి, ఇట్లా అనుకుంటారు. కాదు, మందు అంటే ఆ యొక్క ఈశ్వరుడి యొక్క మైకంలో అలా వెళ్ళిపోగలగాలి, అంటే ఆ మత్తులో ఉండాలి. మందు తాగి మత్తు ఎక్కడం కాదు పంచమకారాలంటే. ఆ యొక్క శివుని యొక్క తత్వంలో ఆ యొక్క మైకంలో ఉండిపోగలగాలి.
పర్ఫెక్ట్.
మాంసము అంటే నిజంగా మాంసం తినడం కాదు, నాలికను పైకి లేపి ఇట్లా దానికి పెడతారు చూసారా, అది మాంసం. నాలికని ఇలా పైకి తీస్తారు చూసారా, ఈ కొండ ఈ నాలికని తీసి పైకి పెట్టి ధ్యానంలో కూర్చుంటారు, అది మాంసం.
దాన్ని కాస్త మనం
మత్స్యము అంటే నిజంగా చేప తినడం కాదు, ఈ యొక్క ఇడాపింగళ నాడుల్ని దాన్ని సెట్ చేసుకొని చేసేటువంటి ధ్యాన యోగం ఇది మత్స్యము. అర్థమైందమ్మా? అంతేగాని వీటిని తీసుకొచ్చి వాటికి అంటగడుతూ ఉంటారు.
ఇది రాక్షస క్రియలాగా,
మైథునము మైథునము అంటే ఇక్కడ మనం ఏమనుకుంటాం, ఏదో సెక్స్ చేస్తూ చేయడం అనుకుంటాం. కాదు, మైథునం అంటే నువ్వు లోకంలో అన్ని విషయాలను యాక్సెప్ట్ చేయడం ఇది మైథునం, దాంతో సంగత్యంగా ఉండడం. అంతేగాని ఏదో ఒక లేడీని తీసుకొచ్చి ఏదో సెక్స్ చేస్తూ పూజ చేస్తుంది that is మైథునం అనుకుంటే తప్పు. అలా చేసేవాళ్ళు కూడా ఉన్నారు, నేను లేరనట్లేదు.
అది రాక్షస క్రియల్లోకి వెళ్తుంది కదా.
అది ఇప్పుడు వామాచార సంబంధించినటువంటి విషయంలో చాలా ఉన్నాయి, అలా చేసేవాళ్ళు ఉన్నారు, లేరనట్లేదు. కానీ నేను అనేది ఏంటంటే కేవలం ఆ వామాచార పద్ధతుల్లోనే పూజలు చేస్తే ఫలితాలు వస్తాయని అనుకునేటువంటి భ్రమ నుంచి ఫస్ట్ బయటికి రండి అంటున్నా. అదొక ఆచారం ఉంది, అది చేసేవాళ్ళు చేస్తారు, చేయించుకునే వాళ్ళు చేయించుకుంటారు, that is different thing. కానీ అందులో చేస్తేనే నా కష్టం తీరుతుంది, లలితా సహస్రనామాలు చదివితే నా కష్టం తీరదేమో, విష్ణు సహస్రనామాలు చదివితే కష్టం తీరదేమో, రామాయణం పఠనం చేసుకుంటే నా కష్టం తీరదేమో అని అనుకోకుండా అంటున్నా. ఈ కలియుగంలో నామస్మరణ, కేవలం నామస్మరణ ద్వారా మనం పొందగలుగుతాం, జీవితాన్ని మార్చుకోవచ్చు, అదేం పెద్ద విషయం కాదు.
జీవితాన్ని మార్చేసుకో.
కాబట్టి అంటే అందు అది చేస్తేనే అవుతుందేమో, ఇది చేస్తే అవ్వదేమో, అమ్మో నా కష్టం ఎందుకు తీరట్లేదు, అలాంటిది ఏదో ఒక ఇన్ని లక్షలు ఖర్చు పెట్టి తీర్చేస్తే అయిపోతుందేమో అనుకోకుండా అంటున్నా. వామాచార ఆ వామాచార పద్ధతుల్లోనే వెళ్ళొద్దని చెప్తున్నాను.
జనాలు కూడా నిజంగా అంతలా వెళ్తారు.
మామూలు పద్ధతుల్లో మీరు పెద్ద పెద్దగా ఇంట్లో చేసుకోండి, ఎవరు వద్దన్నారు, అభిషేకం చేసుకోండి చక్కగా పది మంది బ్రాహ్మణులు పెట్టుకొని ఇంటికి మంచిది, లేకపోతే ఒక హోమం చేసుకోండి ఇంటికి మంచిది, తప్పేం కాదమ్మా. మనకు శాస్త్రాల్లో ఉన్నదే కదా, వేదంలో ఉన్నదే కదా. వేదం అంతా ఏమిటి, నువ్వు ఏం పూజలు చేయాలి, ఎలా చేయాలి, ఎట్లాంటి దీంట్లో ఉండాలి, కానీ వామాచారం మొత్తం చేస్తూ కూర్చోమని చెప్పలేదు కదా వేదం మనకి. ఓకే, కాబట్టి ఇద్దరు వ్యక్తుల్లో ఎవరికైనా అసలు వైరం వస్తుంది అంటే ఇది మనం మ్యారేజ్ మ్యాచింగ్లోనే చూస్తాం, ఇద్దరు ఎవరైనా పార్ట్నర్షిప్స్లో బిజినెస్ పెట్టుకుందామంటే చూస్తాం. ఇద్దరు వ్యక్తుల మధ్యన వైరం వస్తుందంటే ఈ శని కుజుల యొక్క పరస్పరం వాళ్ళ కనెక్టివిటీ ఉంటుంది, అప్పుడు మాటి మాటికి వైరం వస్తుంది. దాన్నే పూర్వజన్మ కర్మ అంటారు దాన్ని. ఆ రకంగా వచ్చింది. ఇప్పుడు ఇతను మొన్న సూసైడ్ చేసుకుంటాం అది ఇది అన్నారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఈ టైంలో.
అవునా?
ఎందుకంటే ఈ శుక్రుడు ఇక్కడికి వస్తున్నాడు నెక్స్ట్ గోచారంలో, శుక్రకేతువులు కలుస్తున్నారు ఇక్కడ. సహజంగానే ధనుర్లగ్నానికి నిత్య కారకుడు అంటే డైలీ లైఫ్ కారకుడైన శుక్రుడు ఇక్కడికి వచ్చి కలుస్తున్నారు. కాబట్టి ఏంటంటే నేను చెప్పేది ఒకటే, ఇష్యూ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది ఏమిటి అంటే ఈయన అందరిది బయటపెడుతున్నారని, అందుకే ఇట్లా అని, మరి ఇంతకాలం నుంచి బయటపెడుతున్నారు కదా అంటే నేను చాలా చాలా డిస్కషన్స్ వింటున్నా బయట. ఇతను టీడీపీ మన ఏమంటారు వైసీపీ పార్టీ తరపు, ఈయన టీడీపీ కాబట్టే ఇలా బురద జల్లుతున్నారు అని రకరకాలు ఉన్నాయి. టీవీ ఫైవ్ మూర్తి గారేమో టీడీపీ కాబట్టి ఈయన వైసీపీ కాబట్టి ఇట్లా జరుగుతుందని రకరకాలు ఉన్నాయి. నేను అనేది ఒకటే, ఎన్ని ఏమున్నా ఎన్ని ఏమున్నా ఒకటి ప్రజలకు చెప్పేది ఒకటే, మీరు అనవసరంగా వామాచార సంబంధించినటువంటి చేసుకుంటేనే మనకేదో ముక్తి కలుగుతుంది, గొప్ప కలుగుతుంది అనేటువంటి దాంట్లోకి వెళ్ళకండి. ఇంట్లో చక్కగా అభిషేకమో హోమమో ఇంట్లో చేసుకుని నిత్యదేవత నిత్యదేవతారాధన చేసుకోండి, ఖచ్చితంగా బాగుంటుంది. ఈయనకి ఇంకో పంతొమ్మిది సంవత్సరాలు ఉంది శుక్రమహర్దశ. పంతొమ్మిది సంవత్సరాలు ఈయన జాగ్రత్తగానే ఉండాలి, ఏదో వివాదాలు అవుతూ ఉంటాయి పాపం. ఈయన కుజుడికి రాహుకి కేతువుకి చేసుకోవాలి. ఈయన జన్మజాతకంలో కుజ కుజరాహులు కలిసి ఉన్నారు, శనితో పరివర్తన ఉంది. ఈయన మూర్తి గారికి ఇంకో తొమ్మిది నెలల వరకు కొంచెం ఏదో ఒక ఇట్లాంటి డిస్టర్బెన్స్ వస్తుంటాయి కాబట్టి వీళ్ళు చేసుకోవాలి. ఈ అందుకే వీళ్ళిద్దరూ కలుస్తారు, దాన్నే కర్మ అంటారు. అది
ఓకే, సో ఏదేమైనప్పటికీ చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయం. అయితే ఈ ఈ సందర్భంగా ఒక చిన్న ప్రశ్న గురువు గారు, అంటే ఈ వేణుస్వామి గారు అదే సెలబ్రిటీస్ జాతకం ఏదైతే సిచ్యువేషన్ జరిగిందో అప్డేటెడ్ టాపిక్స్ అలా చెప్పేయడం వల్ల, అది కూడా నెగటివ్ గా చెప్పడం వల్ల మాత్రమే ఎక్కువగా వివాదంలోకి వచ్చింది.
హండ్రెడ్ పర్సెంట్. అంతే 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 అంతే. అంటే అలా కాదమ్మా, ఇప్పుడు ఏమైపోతుందంటే జ్యోతిష్కుడికి ఒక పెద్ద ఇబ్బంది అమ్మా. ఇది ఎట్లా అంటే చెప్తా చూడండి, ఓ జాతకం వచ్చింది, జాతకం వచ్చినప్పుడు వివాహ జీవితం బాగాలేదు, బాగాలేదని చెప్పకపోతేనేమో ఆయన దగ్గరికి వెళ్ళామంటే ఆయన చూపించినా చెప్పుకోలేదు, చెప్పలేదు, ఆయనకి రాదంటారు. చెప్తేనేమో అయ్యో ఈయన నెగిటివ్ చెప్తాడు ఏంటంటారు.
అంటే బహిరంగంగా బహిర్గతంగా ఎలా చెప్పచ్చు అంటారా?
బహిరంగంగా చెప్పకూడదు, బహిరంగంగా చెప్పకూడదు, హండ్రెడ్ పర్సెంట్ బహిరంగంగా చెప్పకూడదు, వాళ్ళకే చెప్పాలి.
చెప్పకూడదు కదా,
ఎలా చెప్పమని చెప్పింది శాస్త్రము అంటే సున్నితంగా చెప్పి దానికి రెమెడీ చేసుకోమని చెప్పాలి.
అది కూడా.
ఇప్పుడు రెండు వివాహాలు యోగం ఉన్నాయి, ఏం చెప్పాలి బాబు? శాస్త్రంలో అర్క వివాహం అనేటువంటిది ఉంది, లేదా కుంభ వివాహం అనేటువంటిది ఉంది, ఇది చేయించుకో, నువ్వు నీ తల్లిదండ్రులు కూర్చొని చక్కగా చేయించేసుకో, రెండు గంటల్లో అయిపోతుంది, తర్వాత నువ్వు వివాహం చేసుకొని నీకు డిస్టర్బెన్స్ రాదు. అంతేగాని నువ్వు విడిపోతావు, నువ్వు ఖచ్చితంగా విడిపోవాల్సిందే, సవాలే లేదనుకుంటూ కూర్చుంటే మనం అధైర్యపరుస్తున్నాంగా. జ్యోతిష్కుడి దగ్గరికి ఎందుకు వస్తాడు మనిషి? ఆయన ఏదో బాగుపరుచుకుందాం, ఆయన లైఫ్ ఏదో పాడైంది, వివాహమనో ఉద్యోగమనో వ్యాపారమనో అనారోగ్యంతో ఉన్నాడనో వస్తాడు. ఆ వ్యక్తిని భయపెట్టకూడదు.
గురుగారు ఏదేమైనప్పటికీ ఈ మధ్యన ఆయన రిలీజ్ చేసిన ఒక వీడియో, సెల్ఫీ వీడియో, ఆత్మహత్య చేసుకు, అది నిజంగా బాధాకరంగా అనిపించింది.
అవునమ్మా, అవును. అంటే ఒకటి ఆత్మహత్య చేసుకోకూడదు, ఎందుకంటే అంటే ఆత్మహత్య దాకా ఎందుకు వెళ్ళిపోవాలమ్మా, ఏమైపోయిందని అక్కడ?
అసలు అలాంటి వాళ్ళు
ఇప్పుడు ఆయన పూజలు చేశాడు, నేను బయట పెట్టాడు, అది ట్రోల్ ట్రోల్ అయింది, మళ్ళీ తర్వాత రెండు రోజులు పోతే మర్చిపోతారు. నేను అనేది ఏంటంటే ఆత్మహత్య చేసేసుకోవాల్సిన అవసరం లేదు. నిజంగా నీ దగ్గర నిజాయితీ ఉంటే సరే.
అంటే ఎంతో మందికి ఇట్లా చెప్పిన ఆయనే అలా మాట్లాడడం.
అలా మాట్లాడడం అనేది కొంచెం నాకు కూడా కొంచెం బాధ కలిగించింది, అయ్యో అయ్యో ఈయనేంటి ఆత్మహత్య చేసుకుంటాను వీడియో పెట్టాడు ఏంటి అని అనిపించింది. కానీ నేనేమంటానంటే అంత దాకా తీసుకురావడం ఎందుకు, ఇప్పుడు బాధపడ్డం ఎందుకు? అది వైరం, జన్మజాతకంలో ఉండేటువంటి వైరం అంతే, అది ఉండే వైరం అది.
జాతక రీత్యా అంతా ఉంది.
నేను చూసా ఎందుకు ఈయనతోనే ఎందుకు అవుతుందని ఆయన నెట్లోకి వెళ్ళి ఆయన డేట్ ఆఫ్ బర్త్ తీసి మరీ చూసా.
తీసి మరీ చూసారు.
అది అట్లా.
ఎనీవేస్ అంతా త్వరలోనే సర్దుకుపోవాలని, అంతా నార్మల్గా అయిపోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుందాం.
యా యా
అండ్ మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు గురుగారు, thank you so much.
యా
నమస్కారం.
శ్రీమాత్రే నమః.
సో చూసారు కదండి, ఇది మరి వేణుస్వామి గారి జాతకము. వేణుస్వామి గారు అటు టీవీ ఫైవ్ మూర్తి గారు మధ్య జరుగుతున్న వివాదానికి గల ముఖ్యమైన కారణం మరి జాతక వివరణ ద్వారా ప్రత్యేకించి స్పెషల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా గురువు గారు. మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్కారం.